తిరుపతి జిల్లా కోట మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఆ పార్టీ సీనియర్ నాయకులు పలగాటి భాస్కర్ రెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. గత కొంతకాలంగా కోట మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవి ఎన్నిక ఉత్కంఠగా మారింది. అయితే ఎన్నడూ లేని విధంగా కోట మండలం టీడీపీ అధ్యక్ష పోటీకి నలుగురు అందరూ సన్నద్ధమయ్యారు. అధ్యక్షుడు పదవికి పోటీ వస్తున్న క్రమంలో వివాదాలకు చోటు చేసుకోకుండా పలగాటి భాస్కర్ రెడ్డి పేరును ప్రతిపాదించారు. ఈ క్రమంలో గూడూరు పట్టణంలోని టీడీపీ క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్, గూడూరు నియోజకవర్గ పార్టీ పరిశీలకులు శివకోటారెడ్డి సమక్షంలో నెల్లూరు మోహన్ రెడ్డి, పాదర్తి కోటారెడ్డి పలగాటి భాస్కర్ రెడ్డి పేరును ప్రతిపాదించడంతో అందరి నిర్ణయాలు, అభిప్రాయాలు తీసుకుని నూతన అధ్యక్షులుగా వివాదాస్పద రహితుడు పలగాటి భాస్కర్ రెడ్డి పేరును ఎమ్మెల్యే ప్రకటించారు. ఈ సందర్భంగా కోట మండలం నూతన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఎన్నికైన పలగాటి భాస్కర్ ని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పార్టీ కండవ కప్పి, శాలువ కప్పి ఘనంగా సత్కరించారు. అనంతరం టీడీపీ నాయకులు, కార్యకర్తల, అభిమానులు శాలువ కప్పి, గజమాల వేసి ఘనంగా సత్కరించారు.
కోట మండలం నుంచి ఇచ్చేసిన కోట మండలం మీద ఒక కసరత్తు చేశాము. తర్వాత అందరూ ఏకాభిప్రాయానికి వచ్చి ఏకాభిప్రాయంతో పెట్టుకుంటామని అనేటువంటి చెప్పారు. చెప్పిన తర్వాత శాసనసభ్యులు గారితో మాట్లాడి, శాసనసభ్యులు కూడా అందరితో మాట్లాడారు. అందరూ ఏకాభిప్రాయానికి వచ్చారు. చాలా సంతోషం. పార్టీని పటిష్టపరిచి ముందుకు నడిపించాలంటే మనలో మన గ్రూపులు లేకుండా ఉండాలి. నేను మొన్న చెప్పింది కూడా అదే. మనం నలుగురం వాళ్ళని గ్రామ కమిటీని అందరినీ ఇబ్బంది పెట్టేది ఎందుకు, అందరం కలిసి ఒక దాన్ని పోదామని చెప్పాము. సరే, చాలా సంతోషం. ఈరోజు ఇప్పుడు మళ్ళా రీషెడ్యూల్ చేస్తున్నాము. కోట మండల పార్టీ అధ్యక్షులుగా ఎవరుంటారో ఒకసారి చెప్తే, ప్రపోజ్ చేసే వ్యక్తి, బలపరిచే వ్యక్తి ఇద్దరు చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఈ సభకు ఇచ్చేసినటువంటి మన అబ్జర్వర్ సుకోటారెడ్డి గారికి, మన ఎమ్మెల్యే గారికి, అలాగే దర్శన గారికి, వినోద్ గారికి, భాస్కర్ రెడ్డి గారికి, కోటారెడ్డి గారికి, మధు యాదవ్ గారికి, భాస్కర్కి, అందరికీ, ఇక్కడ వచ్చిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నా ధన్యవాదాలు. అలాగే కోట మండల పార్టీ అధ్యక్ష ఎన్నికలో భాగంగా ఈరోజు నేను పలగాటి భాస్కర్ రెడ్డి గారిని ప్రతిపాదిస్తున్నాను.
సఖ్యత, ఐక్యతగా మేమందరం కలిసికట్టుగా గౌరవ శాసనసభ్యులు ఆదేశాల మేరకు, మన గ్రామ కమిటీ అధ్యక్ష కార్యదర్శుల ఆదేశాల మేరకు ఈడకి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, వేదిక మీద పెద్దలకు నమస్కరిస్తూ, ఈరోజు మోహన్ అన్న చెప్పినట్టుగా అజాత శత్రువు, మంచి వ్యక్తి, మనం అందరినీ కలుపుకోగలిగేటువంటి వ్యక్తి, ఇటు సునీల్ అన్నకి సహచరుడు, నల్లపరెడ్డికి అనుచరుడు కాబట్టి అందరూ ఆమోదిస్తూ భాస్కర్ నేను ఆమోదిస్తున్నాను, పలగాటి భాస్కర్ రెడ్డి గారు.
ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కోట మండల అధ్యక్ష కార్యదర్శులు, ముఖ్య నాయకులు అందరూ కూడా నమస్కారం. మీ అందరికీ తెలుసు, మామూలుగా నేను కూడా అయితే మీటింగ్కి రాను. ఏ పార్టీ అధ్యక్షుడి ఎన్నికలో ఎమ్మెల్యే లేడు. ఎమ్మెల్యే లేకుండానే అన్ని మండలాల్లో ఏకగ్రీవంగా పార్టీ అధ్యక్షుడు ఎన్ని జరిగింది. ఎక్కడ కూడా పోటీలు ఎక్కడ కూడా రాలా. కానీ మీ కోటలో నలుగురు పోటీ పడ్డారు. నేనైతే ఎవరిని పోటీ చేయమని చెప్పలా. వాళ్ళు అందరూ ఏంటంటే పోటీ చేసి ఇంకా పాపం వాళ్ళు చెప్పుకోలేక ఎమ్మెల్యే చెప్పాడు, ఎమ్మెల్యే చెప్పాడు అని చెప్పారు. సరే, వాళ్ళు కూర్చోపెట్టారు. మీరు అన్నీ కూడా ఓటింగ్ చేశారు. నలుగురు సీనియర్లే, పార్టీకి పనిచేసిన వాళ్ళే, వాళ్ళు వేరే వాళ్ళు కాదు. అయితే వాళ్ళందరితో కూడా మొన్న జగన్మోహన్ అన్న ఇంటికాడికి వచ్చిన తర్వాత నలుగురితో, మా కోటయ్యతో, సర్వోత్తమ్ రెడ్డితో, జలీల్తో, సురేష్తో, నలుగురితో కూడా పిలిచి పెద్దలు జగన్మోహన్ అన్న, మా కోటన్న, మా దశరథరామరెడ్డి గారు ఇద్దరు కూడా కూర్చొని మాట్లాడారు. మాట్లాడిన తర్వాత వాళ్ళందరూ ఏంటంటే, మేము కాని పక్షంలో మేమంతా కూడా భాస్కర్ రెడ్డి గారు అయితే మాకు బెస్ట్, అందరితో బాగుంటాడు, పెద్ద మనిషి అని చెప్పి అందరి అభిప్రాయాల మేరకే భాస్కర్ అన్న చేశాం. ఇక్కడేదో శివకోటరన్న లేదా సునీల్ కుమారు మా ఇష్ట ప్రకారం కాదు ఇది. అందరి ఇష్ట ప్రకారం ఎవరైతే పోటీలో నిలబడ్డారో వాళ్ళ నలుగురు ఇష్ట ప్రకారంగా ఈరోజు భాస్కర్ రెడ్డి గారిని ఈరోజు ఇక్కడ మనోడు ప్రతిపాదించారు, కోటయ్య, మన మోహన్ రెడ్డి గారు. అంతే తప్ప వేరేదైతే కాదని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. అట్లాగే మీ అందరికీ నేను చెప్పేది అంటే చిన్న రిక్వెస్ట్ అయినా, కాలం మారింది, రాజకీయాలు మారాయి. ఇంకా మీరు ఎల్లకాలంగా పేరుకి గ్రామ పార్టీ అధ్యక్షుడిగా, పేరుకి గ్రామ పార్టీ కార్యదర్శిగా, పేరుకి అనుబంధ సంఘాల్లో మెంబర్లుగా ఉంటే వేస్ట్. కేఎస్ఎస్ కుటుంబ సాధికారత సారథులు ఆల్రెడీ మీరు వేస్తున్నారు. రేపు వాళ్ళందరినీ కూడా మీరు తీసుకురావాలి బయటికి. తీసుకోకుండా రాకుండా మీరు ఏదో మెళ్ళకాడ మనుషుల్ని వాళ్ళని పెట్టుకుంటే ప్రమాదం. అప్పట్లాగా లేదు. గూడూరు కాన్స్టిట్యున్సీ టోటల్ 40,000 చిల్లర, 42, 43 మైనస్లో నేను ఓడిపోయాను. తర్వాత మళ్ళీ 21, 22 వేల మెజార్టీతో గెలిపించారు. ఆ మెజార్టీలో టౌన్ తర్వాత కోట మండలం 3,000 చిల్లర మెజార్టీ మీరు ఇచ్చారు. మనకెవరు కూడా గొప్పవాళ్ళు, డబ్బు ఉన్నవాళ్ళు ఎవరు మన పార్టీలో లేరు. మొన్న కూడా మీకు అది గుర్తుపెట్టుకోవాలి. మెయిన్గా అవతల పార్టీలు అంతా కోటేశ్వర్లే, మన పార్టీలో ఎవరు కోటేశ్వర్లు లేరు, అంతా మధ్యతరగతి రెడ్లు.
ఒకప్పుడు జమీందారులు కానీ ఇప్పుడు మాత్రం మత్స్యరాజు రెడ్డి, మా దశన్న, మా జగన్మోహన్ అన్న, వీళ్ళందరూ, మన సర్వోత్తమ్ రెడ్డి, మా కోటారెడ్డి, వీళ్ళందరూ కూడా మత్స్యరాజు రెడ్డి, మోహన్ రెడ్డి, రాధారెడ్డి, భాస్కర్ రెడ్డి, వీళ్ళందరూ మత్స్యరాజు రెడ్లు. మన దగ్గర ఎవరు కోటేశ్వర రెడ్డి ఎవరు లేరు. ఇప్పుడు కూడా మీరందరూ కలిసి కూడా భాస్కర్ అన్న కూడా మత్స్యరాజు రెడ్డి గారే, పెద్దరెడ్డి గారు కాదు, గుర్తుపెట్టుకోండి. పెద్దవాళ్ళంతా లేనప్పుడు మనం గెలిచాం. అందరి సహాయ సహకారంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు పూర్తిగా తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపారు. మీ అందరి సహాయ సహకారాలతో నేను శాసనసభ్యుడిగా గెలిచా. ఎందుకంటే మీ పవర్ ఎక్కువ, గుర్తుపెట్టుకోండి. మీరు బాగా లేడు మన పార్టీలో, ఈయన లేడు అనేటువంటి అభద్రత భావం వద్దు మీకు. ఎవరున్నా ఎవరు లేకపోయినా మనం గెలిచామా లేదా చెప్పండి, గెలిచామా లేదా? 3000 చిల్లర మెజారిటీ అంటే తమాషా కాదు. అంటే పెద్ద పెద్ద రాజకీయ పలుకుబడినటువంటి మన ఎవరు లేరు మనలో. మీరు చేసింది మీరే, మీరే ఆడ మత్స్యరాజు రెడ్డి గారు, తర్వాత బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు మన పార్టీకి చేశారు, మైనార్టీలు మన పార్టీ చేశారు, మనం గెలిచాం. రేపు స్థానిక సంస్థ ఎలక్షన్స్లో కూడా మనం ఖచ్చితంగా గెలవాలంటే ఈ పట్టును సాధించుకోవాలి. పెద్దలు విజయశేఖర రెడ్డి గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నారు. రాన్నాబా, మీరు ఆలోచించండి. ఇంకా కూడా అనుబంధ సంఘ కమిటీలు కూడా వేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే పార్టీ సంబంధించినటువంటి మెయిన్ కమిటీ 10 మంది ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. దానికి కూడా ఒక కమిటీ వేసి ఎవరైనా యాక్టివ్గా ఉండదలుచుకుంటే పేర్లేండి. దీంట్లో మొహమాటం లేదు, మళ్ళీ చెప్తున్నా. మేము ఉంటామయ్యా, మేము చేస్తాం సమర్థవంతంగా అని చెప్తే ఎవరు అడుగుతారో వాళ్ళని పరిశీలించి ఖచ్చితంగా వాళ్ళు చోటిస్తాం. అంటే మేమేదో పన్నెండు చెప్పే వాళ్ళకి పదవులు వద్దు. నేను చెప్తున్నా, మళ్ళీ నా మాట వినండి. మీరు పనిచేయండి. రాబోయే రోజుల్లో కూడా ఏది వచ్చినా మీకు సాయం చేసేదానికి నేనైతే రెడీగా ఉన్నా. ఒకసారి ఒక సెకండ్ నాయకత్వం కావాలి, నేను చెప్తున్నాను. అది నాకు ముఖ్యం. నేను జవాబు చెప్పుకోవాలా, పైన కూడా చెప్పుకోవాలా. అంబేద్కర్ పుణ్య రాజకీయాల్లోకి వచ్చా, నేను చెప్పుకోవాలా. ఆ కులంలో పుట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలని నాయకత్వంలో పెంచలేదంటే ఇక నాకన్నా అసముద్రం ఎవరు ఉండదు. కాబట్టి చెప్పడం నా బాధ్యత, అర్థం చేసుకోవడం మీ బాధ్యత. ఇది అర్థం చేసుకోమని చెప్పి అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఇవన్నీ ఉంటాయి, రాజకీయాలు ఉంటాయి, ఊళ్ళో ఉంటాయి, తగులు ఇవన్నీ ఉంటాయి. అవి పక్కన పెట్టేసి మీరు స్ట్రెంత్ అయ్యేలా చూసుకోండి. మీరు బాగుంటేనే ఇంట్లో మీ భార్య కానీ బిడ్డ కానీ బాగుంటారు. నువ్వు ఇంట్లో అన్నం పెట్టలేక భార్యకి బిడ్డకి, నువ్వు బయటకు వచ్చిన లీడర్ తెల్ల వైట్ నోట్ వేసుకుని లీడర్ ఎక్కడ కొడుతుంది? బిడ్డకి ఫీజు కట్టలేక నేను లీడర్నాయా అంటే ఎక్కడ కొడుతుంది? ఫీజు కట్టి ఎక్కడ కట్టాలి ఫీజు?
కూడా పార్టీ అధ్యక్షుడిగా పనిచేశారు. స్వామి కూడా పార్టీకి అటువంటి కుటుంబం. మరి మీరందరూ కూడా మీ వంశరెడ్డి నాయకత్వాన్ని కమిటీ అంతా కూడా ఫామ్ చేస్తాము. జై హింద్, జై జన్మభూమి, జై చంద్రబాబు నాయుడు గారు.
కాబట్టి కూడా సురేష్కి మద్దతు పలకాల్సిందిగా కోరుతున్నాం. ఇంటి పేరు వచ్చి సురేష్ సల్లా బీసీనా.
అన్నా, మీరందరూ సైడ్. అన్నా, మీరందరూ పక్కకి రా. అన్నా, కొద్దిగా సైడ్కు ఉంటే, సైడ్కు ఉండండి అన్న. అన్నా, కొద్దిగా సైడ్కు ఉండండి. సైడ్కు ఉండండి అన్న, ఎందుకు పోబాకండి, సైడ్కు ఉండండి. ఓకే సార్. పక్కకి రండి అన్న. సైడ్ ఏం చెప్తాను? అన్నా, సైడ్కు ఉండండి. అన్నా, అందరూ సైడ్. పక్కకి రండి. ఓకేనా? ఓకే. ఓకే. అన్నా, పక్కకి రండి. అన్నా, మీరు పక్కకి రండి అన్నా.
అన్నా, మీరు పక్కకి రండి అన్న, అయిపోయిన వాళ్ళు పక్కకి రండి. ఓకేనా? ఇంక రా చాలు. ఓకేనా? ఓకేనా? ఓకే, ఓకే. బా నాయన, చెత్త ఉంటుంది. ఒక సైడ్ పోండి. పక్కన.
ఆయన చెప్తే సార్.
ఓకేనా, ఓకేనా?
ఉండు, వాళ్ళందరూ రావాలన్నారు ఒకసారి. మేము రోజు
70.